లక్ష కోట్లు మింగేసి కఠిన కాళేశ్వరం మన కళ్ళ ముందలే కట్టుడు కూలుడు రెండు జరిగిపోయినాయి ఒకవేళ ఇప్పుడు ఉంటే కూలిపోయిందని ఎత్తిపోయడానికి కూడా మళ్ళీ అదే కాంట్రాక్టర్కు కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ పదివేల కోట్లు దిగమింగటోళ్ళు ఇవాళ అందుకే తుమ్మిడి హెట్టి దగ్గర ఏదైతే ప్రాణైతే చేయాల మొదట్లో డిజైన్ చేసిందో తప్పకుండా ప్రాజెక్టును నిర్మాణం చేయడమే కాకుండా ఆదిలాబాద్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ప్రారంభించిన ప్రాణయిత చే ఆ రోజు వెంకటస్వామి గారి ఆలోచన వారు ప్రభుత్వాన్ని ముందు బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు వారు ఎంతో ఆలోచన చేసి ఆదిలాబాద్కు మేలు జరగాలని ఆ కార్యక్రమం కోసం వారు పట్టుబట్టేది ఈ రోజు ఆ కార్యక్రమాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి ఈరోజు మిత్రులారా పొనం ప్రభాకర్ గారు నేను కూడా ఆ కుటుంబ సభ్యులలో ఒకరిని అన్నాడు అట్లా విని అంటే మంత్రి పదవి మరి ఆ కుటుంబానికి ఇచ్చినట్టే అనాల్సి వస్తుంది పోతేనా సో అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకోబోయే నిర్ణయాలలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం యొక్క పాత్ర క్రియాశీలకంగా ప్రముఖంగా ఉంటుంది ఇది పార్టీ యొక్క ఆలోచన తప్పకుండా ఆదిలాబాద్ ప్రాంత అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళ నుంచి సంపూర్ణమైన సహకారం తీసుకోవడం జరుగుతుంది వారు ఒక స్ఫూర్తి కాక వెంకటస్వామి గారు కాక వెంకటస్వామి గారికి ఆస్తులకు మాత్రమే వాళ్ళు ఆ వారసులో వారి ఆలోచన విధానానికి పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనకి మన అందరం కూడా వారసులమే వారి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం నడవాలి అనేది నా ఆకాంక్ష పేదలకు అండగా నిలబడ్డప్పుడే మన పట్ల ప్రజలు సానుభూతి చూపిస్తారు అందుకే ఈరోజు నేను స్పష్టంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట వేదలుచుకున్నాను మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము మిమ్మల్ని అనావలం చెయ్యము తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది మూసి రివర్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసి ముడికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు ఏ ఆదరణ లేక ఏమి చేయాలనో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు వాళ్ళు పేదవాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాక వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చే మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌస్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటున్నారు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు రోజు ఆ మాట్లాడే వాళ్ళందరికీ నేను సూచన చేస్తున్నా ఈ పేదలకు ఏం చేద్దామో సలహా ఇవ్వండి ఇండ్లిద్దామా ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇద్దామా ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఏమైనా స్థలాలు ఇండ్ల పట్టాలిద్దామా లేకపోతే హైదరాబాద్ నగరంలో చాలా ప్రభుత్వ జాగాలు ఉన్నాయి అక్కడ వీళ్ళకి ఏం ప్రత్యామ్నాయం చేద్దామో మీరు సూచన చేయండి ఏది మాట్లాడినా ప్రత్యామ్నాయం చెప్పరు అది మాత్రం చేయొద్దు వీళ్ళని మాత్రం కదిలియద్దు ఎక్కడున్నది అక్కడనే ఉండాలి ఎట్లున్నది అట్లనే ఉండాలి చెరువులు వాగులు నీకు నాళాలు మూసి ఇవన్నీ మూసుకపోతే నీళ్ళు ఎక్కడికి పోతాయి ఆ నీళ్ళే ఇప్పుడొచ్చే వచ్చే బుల్డోజర్ కాదు నీళ్ళు వచ్చే ఆ నీళ్ళే బుల్డోజర్ గా మారి మనల్ని ముప్పెట కమ్మేసినప్పుడు ఈ నగరమే మాయమైపోతుంది పంతొమ్మిది వందల ఎనిమిదిలో నిజాం నవాబు ఉన్నప్పుడు వచ్చిన ఉప్పెన వేలాది మంది ప్రాణాలను బలి తీసుకున్నది అందుకే ఆ రోజుల్లో మోక్షకుండం విశ్వేశ్వరయ్య ఒక గొప్ప ఇంజనీర్ గా పెట్టి అనంతగిరి కొండల్లో నుంచి బయలుదేరిన మూసా ఈసా నదులను ఒడిసి పట్టి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ప్రాజెక్టులు కట్టి హైదరాబాదు నగరాన్ని గొలుసుకట్టు చెరువులుగా నిర్మించి ఈ హైదరాబాదు నగరాన్ని కమ్మేస్తున్న వరదల్ని నీటి ప్రమాదాలను వంద సంవత్సరాల క్రితమే నిజాం గుర్తించి వాటిని నిర్మించింది తద్వారా హైదరాబాదు నగరం ఒక విశ్వనగరంగా అభివృద్ధి చెందింది మరి ఇవాళ అట్లాంటి విశ్వనగరంలో చెరువులు కుంటలు నాళాలు మూసి మొత్తం మూసుకుపోయి కొంతమంది ధనవంతులు ఆక్రమించుకొని కొంతమంది పేలవాళ్ళు ఆక్రమించుకొని మూసుకొని పోతే మన బతుకులు పూర్తిగా ఆగమైపోతాయి ఈ నగరం నీటి ప్రమాదం నుంచి కాపాడాలి నగరం తాగునీటి సమస్యల నుంచి కాపాడాలి బెంగళూరు సిటీలో ఈరోజు తాగనీకి నీళ్లు లేవు నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసి తెలంగాణలో కూడా గోదావరి కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదుకున్నది అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీ మంచి కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు చెరువుల్లో ఎఫ్టీఏల్లో బఫర్ జోన్లో ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలను ప్రభుత్వానికి సూచన చేయండి ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలను లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి వాళ్ళని కూర్చోబెట్టి అడగండి నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళను మూసి బఫర్ జోన్ లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం ఇద్దాం సూచన చేయండి అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ యొక్క కుటుంబం మింగింది కదా ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు ఓళ్ళు పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి మన దరిద్రం ఉందా నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి కేకే రామారావు గారికి హరీష్ రావు గారికి మేము సూచన చేస్తున్నాం మీరు ముగ్గురు రండి సెక్రటేరియట్కు నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం అధికారులు అందరినీ పిలిపిస్తాం ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం ప్రజలు ఎట్లా ఆదుకుందాం ఎట్లా బాగు చేద్దామో చెప్పుండ్రీ ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా లేకపోతే నష్టపరిహారం ఇద్దామా వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పుండ్రి లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దాం అది కూడా చెప్పండి చెరువులు పోయి కుంటలు పోయి నాళాలు పోయి మూసి కూడా పోయిందంటే రేపు అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే ఈ వరదను ఈ ఉప్పన్నను ఏ రకంగా హైదరాబాద్ నగరం భరిస్తుందో చెప్పండి ఇవాళ ఎక్కడైనా పన్నెండు వందలు పద్నాలుగు వందల ఫీట్లు బోర్ అయ్యకుంటే ఎక్కడన్నా నీళ్ళు వస్తున్నాయా మరి హైదరాబాద్ నగరం మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది మరి గ్రౌండ్ వాటర్ పడిపోయి నగరం మొత్తం దెబ్బతిని ఇలా మూసీలో హైదరాబాద్ మురికి మొత్తం నిండి ఈ మురికి మొత్తం నల్గొండ ప్రజలకు విషవాయువులుగా విషంగా మారి ఆ నల్గొండ ప్రజలు ఆ విషాన్ని దిగమింగుకొని బతుకుతున్నారు ఏ విధంగా నల్గొండ నాదుకుందామో మీరు సూచన చేయండి మా ప్రభుత్వానికి పట్టింపులు లేవు మా ప్రభుత్వానికి ఎవరి మీదనో కోపం లేదు మా ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన తప్ప ఇంకో విధానమే లేదు అందుకే ఈటెల రాజేందర్ గారికి నేను సూచన చేస్తున్న సబర్మతి రివర్ ఫ్రంట్ నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో కట్టుకున్నారు